హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Devi's gumagumalu. ఈ వీడియోలో పెసరపప్పు, గోధుమ రవ్వ ఇంకా బెల్లంతో చేసుకునే లడ్డు చేసి చూద్దామండి. దానికి ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టి ఒక కప్పు పెసరపప్పును వేసి వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. కలపడం ఆపితే పప్పు మాడిపోతుందండి. ఇలా పప్పు వేగిన తర్వాత పక్కకి తీసుకొని అదే ప్యాన్లో ఒక కప్పు గోధుమ రవ్వను వేసి వేయించుకొని 4-5 యాలకులు కూడా వేసుకోవాలి. రవ్వను కూడా పక్కకు తీసుకొని ఒక చెంచా నెయ్యిని వేసి కొన్ని జీడిపప్పు పలుకులు వేసి వేయించుకోవాలి. ఇలా జీడిపప్పు కూడా వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టుకొని మనం ముందుగా వేయించుకున్న పప్పుని రవ్వని మెత్తని పిండిగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 కప్పులు బెల్లం పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బెల్లం మొత్తం పిండంతా కలిపేలా కలుపుకుని గోరువెచ్చని నెయ్యిని వేసి పిండిని అంతటిని బాగా కలపాలి. ఉండ అవ్వడానికి సరిపడా అంత నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి వేసి బాగా కలుపుకున్న తర్వాత గట్టిగా పిండిని అదిమి పట్టి ఉండ చుట్టుకోవాలండి. ఇలా పిండిని అంతటిని ఉండలుగా చుట్టుకోవడమే, అంతేనండి. స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు చేసుకునే హెల్దీ లడ్డు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, బాయ్.